దయచేసి అందరూ కూర్చోండి. అమ్మ అందరూ కూర్చోవాలి దయచేసి. అందరూ కూర్చోవాలమ్మా దయచేసి. కోరుతున్నాం. వకీలు మరియు మండలాన్ని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir. ఇంతమంది కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వానికి స్వాగతం, సుస్వాగతం.
నువ్వు వీడియో తీసినట్టు అన్న పెట్టాలి నాకు.
వర్గ స్థాయిలో ఈరోజు వడ్డీ లేని జీరో
కొంచెం నాకు సైడ్ ఇస్తారా?
వడ్డీతో మీకు మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు మీ జిల్లాకు వస్తే మన నియోజకవర్గానికి రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయలు మన నియోజకవర్గానికి రావడం జరిగింది.
ఫోటో తీసుకున్నాను ఫోటో
ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి లక్ష్యం మహిళలందరినీ కూడా ఆర్థికంగా బలోపేతం చేయాలనే ఒక దృఢ సంకల్పం ఆయన ప్రధాన లక్ష్యం. ఆ లక్ష్యంతోనే మేము రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు రోజున ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా మీరు చిరు వ్యాపారాలు చేసుకునేటువంటి వారందరూ ఎక్కడ ఈ రాష్ట్రంలో తిరిగినా, మన ఆడబిడ్డలు విద్యార్థులు ఎక్కడ చదివినా ఇంటికి వచ్చే వరకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి మీ వ్యాపారాన్ని పెంచుకునే విధంగా ఆర్టీసీకి నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం కడుతుంది. అదే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా పాఠశాలలో విద్యా కమిటీ చైర్మన్లుగా మహిళా సంఘాలనే మహిళలను మరి విద్యా కమిటీ చైర్మన్లుగా వేసి సమ్మర్లో హాలిడేస్లో వాష్రూమ్స్ కానీ డోర్స్ కానీ విండోస్ కానీ రిపేర్లు కూడా ఆడబిడ్డల పేరు మీదనే అగ్రిమెంట్ చేయించి పని చేయించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే స్కూళ్ళలో ఏదైతే స్కూల్ డ్రెస్సులు, టై కానీ ఇవన్నీ కూడా స్కూల్ డ్రెస్సులు కూడా మహిళా సంఘాలకే కుట్టు స్వింగ్ మిషన్స్ ఇచ్చి మీకు కుట్టు మిషన్ బట్టల కాంట్రాక్ట్ సిస్టాన్ని కూడా డ్వాక్రా సంఘాలకే ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగిందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మహిళా క్యాంటీన్లు మండల కేంద్రంలో కానీ, జిల్లా కేంద్రంలో కానీ, నియోజకవర్గ కేంద్రంలో కానీ మహిళా క్యాంటీన్లు ఇవ్వడం, మీ సేవా సెంటర్లు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఈరోజు ఆడబిడ్డల పేరు మీదనే ఇవ్వడం, అనేక రకాలుగా మీకు సోలార్ పవర్ ప్లాంట్ కూడా ఇచ్చి ఈ రాష్ట్ర ప్రభుత్వం కంపెనీలతో ఒప్పందం చేసుకొని డ్వాక్రా సంఘాలకు ఈరోజు మీరు సోలార్ పవర్ కరెంటు తయారు చేసేటువంటి ఉత్పత్తి కేంద్రాలను ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఒక శాయంపేట మండలానికి యాభై ఏడు లక్షలు వచ్చింది. ఇది ఒక హన్మకొండ జిల్లాలో ఉంది ఈ మండలం. ఈడ పెట్రోల్ బంక్ ఇచ్చినాం, బస్సు ఇచ్చినాం. ఇంకే.